హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఒక్క హాఫ్ లీటరు చిక్కటి పాలండి, నీళ్లు కలపని పాలు తీసుకొని బాగా తెల్లపెట్టి దానిలో ఒక కప్పు సేమియాలు వేయండి. అవి బాగా ఉడికిన తర్వాత అదే కప్పు కొలతతోటి చక్కెర వేయండి. నేను సేమియాలు రోస్టెడ్ సేమియాలు తీసుకుంటానండి. ఇవి అయితే వేపాల్సిన అవసరం ఉండదు. రోస్టెడ్ కాకుండా మీరు మామూలు సేమియాలు తీసుకుంటే కొద్దిగా నేతిలో ఒక్కరవ ఎర్రగా వచ్చే వరకు వేపి వేసుకోవాలి. నీళ్లు మాత్రం కలపొద్దండి. ఓన్లీ పాయతో పా పాలతోటి ఈ సేమియా పాయసం చేస్తే అంత సూపర్గా ఉంటుంది. అది బాగా ఉడికిన తర్వాత చక్కెర కప్పుతో వేశారు కదండి, అది కూడా ఉడికిపోయిన తర్వాత నాలుగు ఇలాచీలు దంచి ఆ పౌడర్ వేసేసేయండి. తర్వాత ఒక పెద్ద స్పూన్ తోటి నెయ్యి తీసుకొని మీకు ఎన్ని కావాలంటే అన్ని జీడిపప్పు, ఇది అండి ద్రాక్ష వేసుకొని దోరగా వేపుకొని ఇలా పాయసంలో కలిపేసుకోండి. టేస్ట్ అమోఘం అండి, ఒకసారి ట్రై చేయండి.